రోహిణి కోసం రోహిణి డూప్లికేట్ మామయ్య ఇంటికి వస్తాడు. హాల్లో అందరి ముందు బాలు పార్లరమ్మ పార్లరమ్మ అంటూ గట్టిగా పిలుస్తాడు. రోహిణి అక్కడికి వచ్చి మామయ్య అని అంటుంది. ఇక రోహిణి మామయ్య రోహిణి వాళ్ళ నాన్నని మలేషియా పోలీసులు జైల్లో వేశారు అని బాధపడుతూ చెప్తాడు. అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇన్వెస్టర్ మోసం చేసి ఆ నింద మీ నాన్న మీద వేశారు అని మటన్ కొట్టు మామయ్య అంటే రోహిణి కాస్త బిల్డప్ ఇస్తూ నాన్న అని గట్టిగా అరుస్తుంది. ఇక ఏడుస్తూ రోహిణి, అయ్యయ్యో నాన్నకు ఎంత కష్టం వచ్చింది, నేను వెంటనే మా నాన్నని చూడాలి అని రోహిణి అంటుంది. ఇక ప్రభావతి, ఆ మనోజ్ వీళ్ళతో కలిసి నువ్వు మలేషియాకు వెళ్ళి ఆ ఆస్తులేంటో విడిపించండి అని ప్రభావతి అంటూ ఉంటే మనోజ్ సరే అని తల ఊపుతూ ఉంటాడు. రోహిణి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. బాలు రోహిణిని చాలా డౌట్గా చూస్తూ ఉంటాడు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.